ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము 27వ అధ్యాయము. సులక్షణ మహారాజు కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్టనెను: జన్మ సంసారము అను సముద్రమును దాటనక్కరలేని సాధనమే మాఘమాస వ్రతము. పూర్వము ద్వాపరయుగమున అంగదేశమును పాలించు సులక్షణుడను రాజు కలడు. అతడు సూర్యవంశమున జన్మించినవాడు, బలపరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పరిపాలించువాడు. వానికి 100 భార్యలున్నను సంతానం మాత్రం లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నను ఆ రాజునకు సంతానము లేదని విచారము మాత్రం తప్పలేదు. నేనేమి చేసిన కులవర్ధనుడకు పుత్రుడు జన్మించును? పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడకు, విప్రునకు సద్గతి లేదని అందురు. పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమమునకు పోయి అచ్చట మునులను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయము చెప్పగలరేమో ప్రయత్నించి చూచెదనని అనేక మంది మహర్షులు గల నైమిషారణ్యమునకు వెళ్ళెను. అతడి మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించెను. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లనిరి: రాజా వినుము, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్రదేశ మహారాజువు. సర్వసంపన్నుడవైనను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండదానమును చేయలేదు. అందువల్ల నీకు ఈ జన్మలో సంతానము కలుగలేదు. అందువల్లనే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానము కలుగలేదు అని చెప్పిరి. అప్పుడు రాజు, నాకు సంతానము కలుగు ఉపాయమును చెప్పండి అని వారిని మరలా ప్రార్థించెను. అప్పుడు ఆ మునులకు ఫలం మంత్రించి రాజులకు ఇచ్చారు. దీనిని నీ భార్యలందరికీ పెట్టుము, ఇందువల్ల నీకు 100 పుత్రుడు జన్మించునని చెప్పారు. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చాడు. రాణులు సంతోషంతో వానికి ఎదురు వెళ్ళారు. ప్రజలు సంతోషముతో స్వాగతం చెప్పారు. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్యాగృహమున ఉంచి స్నానము చేయవలనని లోనికి వెళ్ళాడు. చిన్న భార్య ఆ ఫలమును దొంగిలించి తానొక్కతియే ఆ ఫలమును తినెను.
మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలమక్కడ లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదనిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పెను. ఆ పండును నేనే తింటినని వెల్లడించెను. మహారాజు ఏమి చేయలేక ఊరకుండెను. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయ్యెను. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతుష్టుడయ్యను. చిన్న భార్య ఇట్లు గర్భవతి గుట మిగిలిన భార్యలకు ఇష్టము లేదు. ఆమె గర్భము పోవుటకై వారెన్నియో ప్రయత్నములను చేసిరి. కానీ దైవబలమున అవి అన్నీయూ వ్యర్థములయ్యను. కానీ వారు చేసిన ప్రయత్నం వలన, గర్భపాతమునకిచ్చిన మందుల వలన చిన్న భార్యకు మతి చెడింది. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయింది. ప్రయాణపు వడలికకు ఆమె అలసి ఒక పుత్రుని కని వడలు తెలియకుండా పడి ఉండెను. గుహలో ఉన్న ఒక పులి ఆ బాలింతను ఈడ్చుకొని పోయి భక్షించింది. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖించుతుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగును వారి ఆ బాధ ఆ శిశువునకు లేకుండా చేసింది. తేనె పండ్ల గుజ్జు మున్నగు వానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వారిని రక్షించాయి. బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి అతడనే తిరుగుచుండెను. అతడి సరస్తీరమున అతడు ఆనుకొనుచుండగా హంసలు నదిలో విహరించేవి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా ఆ సరస్సునందు స్నానమాడ వచ్చారు. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థొకడు వారితో పాటు స్నానమునకు వచ్చెను. అతడు తిరుగాడుతున్న బాలుని ముచ్చటపడి ఇంటికి గునిపోయెను. ఈ బాలుడెవరి సంతానమో, ఇట్ల అడవిలో ఏల విడువబడెను అని ఎంత ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున జలమున గర్భమున ఎచ్చట ఉన్నవానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా. ఆయన ఏ నాకు ఈ బాలునిట్లు చూపించినాడని తలచెను. బాలుడి ఇంటికి గురిపోయాను. సవతులైన వారి భార్యలిద్దరూ ఆ బాలుని తానే రక్షింపవలనియు అతడు తన ఒక్కదానికే కుమారుడని తలిచి వారిలో వారు వివాదపడిరి. అతడు ఆ బాలుడు 2 సంవత్సరములు పెరిగాడు. బాలుని విషయమైన సవతుల వివాదములు పెరిగాను. నా కుమారుడంటే నా కుమారుడని పరస్పరము కలహించుకొండ్రి. నేను పోషింపవలయునంటే నేనే పోషింపవలనని జగడమాడుకొండ్రి. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా ఆ బాలుని అడవిలో విడిచి వచ్చింది. తర్వాత ఇంటికి వచ్చిన గృహస్థు ఎంత వెతికినను ఆ బాలుడు కనపడలేదు. అడవిలో విడవబడిన బాలుడు ఏడ్చుతూ ఇంటి వలనున్న తులసి పొద వద్దకు వెళ్ళెను.
అతడు నిల్చెను, కూర్చుండెను, పడుకొనెను. తులసి స్పర్శ వలన ఆ బాలునకు ఆ వనమున ఎట్టి ఆపదయూ రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది. ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమి చేయగలడు? ఆ బాలుని నిస్సహాయత, దైన్యము వానిలోని దివ్యలక్షణములను మేల్కొల్పి వానిపై జాలిని కలిగించాయి. ఆ ప్రాణులను కన్నీరు కార్చాయి. పశుపక్షాదులు విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము దేవుడి నుండి వచ్చినదే. అదే దివ్యత్వము. కాన విచిత్రమేమనగా బాలునికి తన జాతిదే అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చింది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వం లోపించింది. సృష్టి విచిత్రమని అనుకుంటం తప్ప మనకే సమాధానమును తోచదు. ఇదియే భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలునిపై జాలిపడ్డాయి. పక్షులు ఎండపడకుండా రెక్కలతో నీడను కల్పించాయి. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకము నుండి మరల్చాయి. మృగములను తేనె, ముగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చాయి. ఈ విధముగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగిన ఉపచారములను చేసి వాని దుఃఖమును మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. బాలుడు తులసి పొదలో ఉండుట, తులసిని చూచుట, తాకుట మున్నగు పనులను అతర్కితముగా చేయుటచే పవిత్ర తులసీ దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహము అతడు పొందగలిగెను. తన జాతికి చెందని పశుపక్షాదుల సానుభూతిని ఉపచారములను పొందెను. ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగాను. అప్రయత్నముగా ఆ బాలుని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భవన్నామములు ఉచ్చారణ శక్తి కలిగినది. అతడు ఆ మాటలనే పలుకుతూ తులసి పొదలో వసించుతూ ఆడుకొనుచూ కాలమును గడపసాగాను. అడవిలో ఉన్న తులసియే దీనుడైన ఒక బాలున కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపినది. అట్టి తులసి మన ఇండ్లలో ఉండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహమును చూపునో విచారింపుడు. తులసి మన ఇంట ఉండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహము కలిగి మరెన్నియో ఇహపర సుఖములు అందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవదనుగ్రహమును మరింత పొందవచ్చును. రాజకుమారుని పూజ, శ్రీహరి అనుగ్రహము. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైందో తెలుసుకొనవలనని సేవకులను పంపి వెతికించెను. కానీ ఆమె జాడ తెలియలేదు.
రాజు నిరాశపడి ఊరుకుండెను. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమందువలనే శ్రీహరినామ స్మరణ చేయుచూ పశుపక్షాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువులను ఆ బాలుడెరుగడు. కేవలము శ్రీహరి నామోచ్చారణము, శ్రీహరి పూజ వారికి నిత్యకృత్యములయ్యాయి. శ్రీహరి దర్శనము కలగలేదు అని విచారం వారికి కలిగెను. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతం ఆచరింపుమని వారికి చెప్పాను. రాజకుమారుడును ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము పూజా మున్నగు వారిని ప్రారంభించెను. మాఘశుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమున శ్రీహరి వారికి దివ్య దర్శనమునిచ్చెను. శుభమును కలిగించు బాహువులతో ఆ బాలుని కౌగిలించుకొనెను. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరమునిత్తును, కోరుకో అని పలికెను. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలం అనుగ్రహింపుమని కోరెను. శ్రీహరి, బాలక, నీవు రాజువై భూమిని చిరకాలము పాలింపుము. పుత్రపౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వసంపదలను, సర్వసమృద్ధులను, సర్వసుఖములను అనుభవించు. మాఘమాస వ్రతమును మాత్రము విడువక చేయుము. ఆ తర్వాత నా సన్నిధిని చేరుమని పలికెను. అతడు నుండ సునందుడు వారిని పిలిచి రాజకుమారుని వారి తండ్రి వద్దకు చేర్చుమని చెప్పాను. శ్రీహరి సపరివారముగా అంతర్ధానమందెను. సునందుడును రాజకుమారుని తీసుకుని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళెను. రాజకుమారుని పూర్వవృత్తాంతమును శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. పుత్రుని వానికి అప్పగించెను. సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందెను. కుమారునకు సుధర్ముడని పేరిడెను. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తరువాత వారిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమునకేగెను. వానప్రస్థమును స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వాని భార్యలను సహగమనము చేసి పరలోకమునకు భర్తను అనుసరించి తరలి వెళ్ళారు. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధకర్మలను ఆచరించాడు. ధర్ముడును తగిన రాజకన్యను వివాహమాడాను. ధర్మయుక్తముగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించెను. పుత్రులను పౌత్రులను పెక్కు మందిని పొందెను. అతడెప్పుడునూ మాఘమాస వ్రతమును మాత్రం మానలేదు.
పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతాన్ని ఆచరించాడు. తుదకు కుమారులకు రాజ్యమునిచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరను. జహ్నుముని, ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును విడువక ఆచరింపవలయును. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతమును వినడబాడును విష్ణుభక్తుడై మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములనంది శ్రీహరి సాన్నిధ్యమునందును. సందేహము లేదు అని జహ్నుమునికి గృత్సమద మహర్షి చెప్పాను. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయ ప్రార్థన. నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.